Hi friends, welcome to my channel balamani muchatlu. అందరు ఎట్లురు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఇప్పుడైతే అందరికైతే ఫెస్టివల్ సీజన్ వచ్చేసింది కదా. మెయిన్ మన ఆడవాళ్ళకైతే బతుకమ్మ పండుగ అనేది వస్తుంది కదా.
అవు, ఆడవాళ్ళకు ఫెస్టివల్ సీజన్, మగవాళ్ళకు పర్సు ఖాళీ సీజన్.
అయితే ఇప్పుడైతే నేనైతే నా బ్లౌజెస్కి వర్క్ వేయించుకోవడానికి అయితే వచ్చిన. ముందే ఎందుకు ఇస్తున్నా అంటే,
పైసలు ఖర్చు పెట్టినకి వచ్చిన అని చెప్పు.
మళ్ళీ తర్వాత టైం ఉండదు, మళ్ళీ అర్జెంట్ అర్జెంట్ అంటే వీళ్ళు కూడా వెయ్యరు కదా ఫ్రెండ్స్. అందుకే నేనైతే ఇప్పుడే వచ్చేసిన వర్క్ తీయడానికి.
సో ఫ్రెండ్స్, మేమైతే ఎప్పుడైనా ఈ షాప్లోనే ఇస్తాం. సో ఎందుకంటే కావాల్సినట్టు కుట్టి తక్కువ రేటుకైనా మంచి డిజైన్ చేసి ఇస్తాడు.
మంచిగా మంచి డిజైన్. సో ఫ్రెండ్స్, నేనైతే శారీస్ అయితే అప్పుడే రెడ్డి బ్రదర్స్కి వెళ్ళినప్పుడు ఆషాఢంలో ఆఫర్ ఉంది అని చెప్పేసి తీసుకున్నా అని చెప్పిన కదా ఫ్రెండ్స్. సో ఇప్పుడు మీరు కూడా తీసుకుర్రా? మీ షాపింగ్ అయిందా? స్టార్ట్ చేసిరా, చేయలేదా? మీరైతే చెప్పండి. ఇంకా మా పిల్లలు కూడా స్టార్ట్ చేయలేదు. సో వీళ్ళది కూడా త్వరలో స్టార్ట్ చేద్దామనేసి అనుకుంటాం. ఒకవేళ స్టార్ట్ చేస్తే మా పిల్లలది కూడా చూపిస్తాను.
సో పిల్లలకు కాస్ట్యూమ్స్కు ఇవన్నిటికీ మేము బేగం బజార్ పోవాలి.
వెళ్ళాలి అయితే అప్పుడు అది కూడా వ్లాగ్ తీసి చూపిస్తాను.
సో ఎందుకంటే అది కూడా ఓ మంచి వ్లాగ్ తీస్తాం. సో బేగం బజార్లో చాలా తక్కువ రేటు ఉంటాయి కాబట్టి సో పిల్లలకి ఇక ఒకసారి ఉంటే మన 1 ఇయర్ వరకు ఇక అవే మేము యూజ్ చేస్తాం కాబట్టి
ఎక్కడ 1 ఇయర్ ఇంకెక్కువనే. అప్పుడు ఎప్పుడో తీసుకున్నా గాయత్రి
1 1.5 ఇక 2 ఇయర్స్ వరకు అదే వాడతాం కాబట్టి ఒకటేసారి పోయి పైసలన్నీ ఆడ పెట్టేసి వద్దామని.
మంచిగానే తీసుకొని వస్తా.
చైన్లు, కమ్మలు,
కావే అప్పటి నుంచి పైసలు పైసలు నాకు ఎన్ని ఇస్తున్నాయి పైసలు.
ఈ ఆడోళ్ళకు బంగారం కమ్మలు ఉన్నా ఆ రెడీమేడ్ కమ్మలు కొనుక్కొచ్చుకొని వేసుకుంటారు. కావాలంటే మీరు ఒకసారి చూడండి, ఎంత బంగారం కమ్మలు ఉన్నా మళ్ళా ఏమంటారు ఆ మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకుంటారు.
कहीं चाहिए, कितने चाहिए?
అది లెక్క.
ये देखो चल रही है
ఇప్పుడైతే డిజైన్స్ చూసుకుందాం. సో
ఇది వేయించుకున్నా. ఏ దాలే ఆపిచ్చి దాలే.
आपको।
అది అయిపోయిందా? ఇది
ఇది వేయించుకున్నా.
देखो उसमें और है।
ఇది కూడా వేయించుకున్నా.
తక్కువ రేటు తెప్పించుకో.
कम रेट।
మళ్ళీ ఇప్పుడు అదే తెప్పించుకుంటున్నావా?
ఏమో అనుకుంటున్నా.
రెండుటికా ఒకదానికా?
రెండు.
రెండుటికా ఒకటేనా? సపరేట్ సపరేటే కదా.
దీనికి బార్డర్ వచ్చింది కదా, ఈ బార్డర్ దానికి అది వేయించుకున్నా.
ये 3000 आता।
అమ్మో.
తీరా సార్?
ये देखो काम देखो इसमें, ये देखो पूरा, ये देखो पूरा दरदोजी का काम है।
అరే క్యా భయ్యా దేఖ బోలో.
वो टाइम लगता है।
ఏంది చీర ఖరీదు గిట్ట లేదు కదా, నేను జాకెట్
इधर देखो आई ना।
అది నేను ఒకటి చూపిస్తా, అది ఎంత పడుతుంది చెప్పు ఒకసారి.
చూపి నువ్వు సేవ్ చేసి పెట్టుకున్నావా?
हाँ दिखा दो आप लाइव दिखा दो।
3000 అంట చీరనే, 4000.
साड़ी कभी नहीं होता रेट।
नहीं, साड़ी का नहीं रहने से वो
ఇది ఉంది అన్ని ఇదేనా భయ్యా?
ये वाला क्या?
ఏ కథ దేఖో ఏక్ బార్, ये देखो
हाँ दिखा दो। ये तो वही डिजाइन है ना।
वही है।
कौन सा डिजाइन, यही डिजाइन अभी तक आप दिखाए ना।
हाँ ये नहीं
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నా బ్లౌజ్ అయితే డిజైన్ సెలెక్ట్ చేసేసుకున్నా, వర్క్కి అయితే ఇచ్చేసిన. ప్లస్ ఇంకొకటి ఇక్కడనే కుట్టడానికి కూడా ఇచ్చేసిన, ఇంకా నేనే కుట్టడానికి కూడా ఇచ్చేసిన.
కుట్టనీకెంతనే
అది అప్పుడే ఇచ్చినప్పుడే చెప్తాను నేను. బ్లౌజ్
ఫోన్ నెంబర్ తీసుకొని, అది ఆయన ఫోన్ నెంబర్ తీసుకోపో.
తీసుకోపోమలా,
ఫోన్ నెంబర్ తీసుకొని ఏ డిజైన్ ఇచ్చిన ఏందని ఆయన ఒకటి ఒకటి పెట్టింది అనుకో, నీ దాంట్లో ఫిట్ చేసుకో నెంబర్.
తీసుకోపోమలా నువ్వే. నువ్వు అడుగు.
ఏం కావాలి
కావాలి.
నీదే?
ఉన్నాయి
ఏంటి 5 rupees అని ఎక్కడివి నీకు? నీదే
నువ్వు ఇవాళ పొద్దుగా 10 రూపీస్ ఇచ్చిన, వాళ్ళు 5 రూపీస్ అనుకో ఉంచున్నా.
మరి 5 rupees కొనుక్కోచ్చుకోపో. అక్క పైసలు అక్క కొనుక్కుంటే అక్క నీకెందుకు ఇస్తుంది? హుషారున్నావు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే పిల్లలు స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసిన. సో పిల్లల స్కూల్ అయిపోయింది. మా janavi కొట్లాడుతుంది వాళ్ళ అక్కతోటి పైసలు ఇవ్వమని. ఆమెకి ఇచ్చిన పైసలు మొత్తం కొనుక్కుంటుంది, మళ్ళీ ఈ మొత్తం కొట్లాడుతుంది. ఇట్లా అట్లుంటుంది.
మళ్ళీ 5 రూపీస్ ఇచ్చిన ఫ్రెండ్స్ ఇప్పుడు
janavi అంత హుషారు ఉంటుంది తెలుసా.
ఇంకా 10 రూపీస్ కావాలంట.
ఆమె ఏమని ఉంటే మాత్రం ఒక్క రూపాయి ఇయ్యదు. ఏది janavi నడు.
హలో, ఇక 10 రూపాయలు కొనుక్కుంటే 5 రూపాయలు ఇచ్చింది.
9 ఎందుకు ఇవ్వాలి? సరే 9 నీకు ఎందుకు ఇవ్వాలి?
నీ పైసలు నువ్వు కొనుక్కున్నావు కదా పొద్దుగాలనే, మళ్ళీ అక్క పైసల కోసం కొట్లాడతావు.
ఆమె ఇంకా నాకు 10 రూపాయలు బాకీ, 5 రూపాయలు బాకీ ఉంది.
ఎందుకు ఇవ్వాలి నేను?
ఇయ్యాలే.
నాయాలి
కూసారి కూసారి కూసారి, టైం అవుతుంది కూసారి. ఎగ్జామ్ ఎట్లా రాసినావు?
పిన్ని మస్తు ఈజీ వచ్చింది.
రేపు లాస్ట్ ఎగ్జామ్.
రేపు అయితే అయిపోతుందా
నాకు మ్యాథ్స్.
నీకు?
మళ్ళీ 2 నుంచి 30 దాకా హాలిడేస్.
రేపు అయితే అయిపోతుందా? నడు నడు రియా. సో ఫ్రెండ్స్, పిల్లలకి ఎగ్జామ్ ఉండి వీడియోలు మొత్తం డిలే అయిపోతున్నాయి. సో ఈ ఒక్క రోజు గ్యాప్ ఇస్తా. సో రేపు అయితే మార్నింగ్ ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ అయిపోతాయి. సో రేపు హాస్టల్ వీడియో కంటిన్యూ చేస్తా రేపటి నుంచి. నేనే ఇక ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అని చెప్పి డిస్టర్బ్ చేస్తాను నేను పిల్లల్ని. కూర్చోమమ్మ, ఈరోజు ఇంటి పైన మంచిగా చదువుకోవాలి సరేనా? ఏమమ్మా janavi అయితే ఎగ్జామ్
ఫ్రెండ్స్ అందరికి గుడ్ మార్నింగ్. హాయ్ ఫ్రెండ్స్ అందరికి గుడ్ మార్నింగ్.
కానీ జల్దీ ఈరోజుకైతే పిల్లలకి ఎగ్జామ్స్ లాస్ట్ ఖతం. ఇక holidays, Dasara holidays, Dasara holidays, Dasara holidays.
Bye bye Tara. Next week నుంచి
ఇక
10, 26, 27, 28, 29, 30, 4 days తర్వాత మళ్ళీ సెకండ్ నుంచి హాలిడేస్.
ఎన్ని రోజులు?
ఎప్పుడు 13 days.
13 days holidays. Janavi ఇక ఫుల్ వీడియోలు తీస్తుంది ఇక janavi. janavi గాయత్రి ఇక మీ అందరికి హాలిడేస్ ఉంటే మీ ఇద్దరికి హాలిడేస్ ఉండయి.
అవును ఫ్రెండ్స్,
ఎందుకు చెప్పు?
వీడియో తీయాలి కాబట్టి వీడియో తీయాలి.
ఏం చేస్తావు?
వీడియో ఒకటే పని,
వీడియోలు తీసుడు ఒకటే పని, మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేసుడు ఒకటే పనిగా మాకు.
పని
కాదు, మీరు వీడియోలు చూస్తూనే ఉండాలి, మేము వీడియోలు పెడుతూనే ఉంటాం.
తీస్తూనే ఉంటాం.
janavi బురాన్ ఉంటుంది ఇక, janavi బురాన్ తగ్గేదలే, బాగానే తగ్గేదలే, తొరిపల్లి వేసుకొని.
తగ్గేదేలే.
మా జానవికి ఇంకో పని ఇటు చూసిపోయింది ఫ్రెండ్స్ చూడండి ఇక.
మధ్యలో రెండు పనులు ఉన్నాయి,
ఏ తొరిపల్లి janavi అయిపోయింది.
రెండే పనులు ఉన్నాయి మధ్యలో. ర్యాబిట్ లాగా,
ఆ రెండు పని గిట్ట ఎందుకు, ఆ రెండు పని గిట్ట ఎందుకు ర్యాబిట్ లెక్క?
మళ్ళీ మాట్లాడక రాదు.
ర్యాబిట్ కి రెండే పనులు ఇంత ఇంత పెద్దగా ఉంటాయి.
పోదాం అయ్యా, బాయ్ చెప్పేసి మీ ఫ్రెండ్స్కి అందరికి.
Bye friends.
Bye friends.
Hello friends, మొత్తం తడిచిపోయినా ఫ్రెండ్స్. ఇగో ఛత్రి తెచ్చుకోలేము, ఛత్రి తెచ్చుకుంటే అయిపోతుండే. ఫుల్ వర్షం పడుతుంది. ఏమో జానే వాళ్ళు అడగకుండా షట్టర్ తెచ్చుకోరు, సో షట్టర్ పైన కప్పుకోరు. నేనైతే మొత్తం తడిచిపోయినా. ఇదిగోండి ఫుల్ చలి పెడుతుంది.
ముసురుకే.
ముసురుకే మన ఏం తక్కువ పడుతుందా వర్షం, ఫుల్ పడుతుంది. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోయింది రోడ్లని. ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో టైం వచ్చేసి 12 అవుతుంది. సో పిల్లలకు బాక్స్ తీయడానికి అయితే వెళ్తున్నాం. సో అట్లనే మంత్ ఎండ్ కాబట్టి సో మా balamani GRT కట్టడానికి అయితే వెళ్తున్నాం friends. So second month GRT ఇది. సో పిల్లలకు బాక్స్ ఇచ్చేసి అటు నుంచి అటు జిఆర్టీకి వెళ్ళి పైసలు కట్టేసి ఇంటికి వస్తాం. Okay friends, bye.